గత ముప్పై సంవత్సరాలుగా భక్తులు కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా siddipet నాగదేవత అమ్మవారు విలసిల్లుతోన్నదని ఆలయ నిర్వాహకులు వెంకటేశం అన్నారు. ప్రతి ఏటా శ్రావణ మాసంలో నాగుల పంచమికి భక్తులు పెద్ద ఎత్తున నాగదేవత ఆలయానికి పోటెత్తారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి పుట్టలో పాలు పోసి భక్తులు అమ్మవారిని సేవిస్తారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయ విశిష్టత, నాగుల పంచమి ప్రాశస్త్యం గురించి ఆలయ నిర్వాహకులు వెంకటేశంతో మా ప్రతినిధి రాజుబాబు ఫేస్ టు ఫేస్.
ప్రతి ఏటా శ్రావణ మాసంలో వచ్చే నాగుల పంచమిని నాగుల పంచమి రోజున siddipet జిల్లా గాడిచెర్లపల్లి వద్ద ఉన్నట్టు కోటి పడగల సంతాన నాగదేవత ఆలయంలో మహిళలు పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతో వచ్చి అమ్మవారికి పాలు పోసి వాళ్ళు అమ్మవారిని అందరిని చల్లగా చూడాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అసలు నాగుల పంచమి విశిష్టత ఏంది, నాగదేవత గుడి ప్రత్యేకత ఏంది అనే విషయాన్ని ఆలయ నిర్వాహకులు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ నాగుల చవితి యొక్క పా విశిష్టత, నాగుల పంచమి రోజే అమ్మవారికి పాలు ఎందుకు పోయాలనే అంశం.
హిందూ పురాణాలలో మనం ప్రకృతికి ప్రత్యేక స్థానాన్ని కేటాయించినాం. ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ప్రతి రాయి, గాలి, నీరు వీటన్నిటిని కూడా పంచభూతాలుగా చెప్పుకుంటూ మనం వాటిని ఆరాధిస్తున్నాం. తరతరాలుగా మన పూర్వీకుల నుంచి కూడా మనం వాటిని సేవిస్తూ కొలుస్తూ వస్తున్నాం. అదేవిధంగా ప్రతి జంతువులను, ఆవులను అమ్మను చూడడం, నాగు నాగమ్మలో నాగ నాగుపాములో అదొక విషపూరితమైనటువంటి అయినప్పటికీ కూడా అది మంచి చేసేదే, హాని చేస్తే తప్ప హాని చేయదు అనేటువంటి ఒక పెద్ద గొప్ప నమ్మకాన్ని కలిగినటువంటి వాళ్ళు మన వాళ్ళు. విషాన్ని, విషపురుగును సైతం దేవతగా భావించి కొలుచుకునేటువంటి గొప్ప సంస్కారం హిందూ ధర్మంలో ఉంది. ఆ హిందూ ధర్మాన్ని సంబంధించినటువంటి ఆ పురాణాలు, ఇతిహాసాలు వీటన్నిటిని కూడా మనం ఆచరిస్తూ పాటిస్తూ వస్తున్నదే ఈ యొక్క నాగుల పంచమి. ఈ దీని ఈ రోజున ఎవరైతే నాగమ్మను సేవించినట్టయితే, నాగదేవతను ఆరాధించి పూజించినట్టయితే వారు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతూ వారికి ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి పురాణాల నుంచి ఇది ఉంది. దాంతోపాటుగా నాగాదే నాగా సేవలు ఏదైతే నాగా సేవలు భగవంతునికి, శివుడికి, అటు విష్ మహావిష్ణువుకి అందించిన సేవలకు గాను ఈరోజు నాగపంచమి రోజున, నాగుల పంచమి రోజున ఈ అమ్మవారిని పూజించినట్టయితే, నాగరాజును కానీ నాగదేవతను కానీ నాగు అనే ఒక ఈ దేవతా శక్తిని పూజించినట్టయితే మన యొక్క సమస్యలన్నీ కూడా పోయి మన పిల్ల పాపలు, ఇల్లు అంతా ఆరోగ్యాలు అంతా కూడా చేకూరుకొని మంచి సుఖశాంతులతో వర్ధిల్లుతారనేది మన ధర్మంలో ఉంది. కాబట్టి మనం ఈ నాగుల పంచమిని విశిష్టంగా జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది.
ఈ ఆలయాన్ని ఎందుకు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు, ఎన్ని సంవత్సరాల నుంచి నిర్మించారు, నిర్మించడానికి గల కారణాలు ఏంటి?
సుమారు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం siddipet పట్టణానికి చెందిన కంకణాల దశరథం వారు ఇక్కడ ఇటుక బిజినెస్ చేసేవారు, ఇటుక వ్యాపారం చేసేవారు. వారు ఆ సమయంలో వ్యాపారం చేస్తూ గుడి లోపల ఉన్న వేప చెట్టు వద్ద ఆ చెట్టు కింద నిద్రించేవాళ్ళు అలసిపోయినప్పుడు. ఆ నిద్రించిన సమయంలో ఆ చెట్టు దగ్గర ఒక పుట్టు ఉంది. ఆ పుట్టల నుంచి ఒక పాము వచ్చి అతను పడుకున్న సమయంలో పడగబట్టి ఉండేది. ఆ ఎండ ఎట్లయితే వస్తే తనకు ఎండ మొహానికి పడుతుంటే కూడా ఎండ రాకుండా ఆ పడగబట్టిందని చెప్పేసి తన చుట్టూ ప్రొటెక్షన్ లాగా నిలబడిందని చెప్పి ఇక్కడున్న పనిచేసినటువంటి కూలీలు వాళ్ళందరూ కూడా చూసి దగ్గరికి పోతే కాటేస్తుందో ఏమోనని చెప్పేసి తనను అలర్ట్ చేసి దగ్గర జరుగు పక్క జరుగు అని చెప్పేసి నాకు మొత్తానికి అట్లా ఆ రకంగా అతన్ని ఆ పడగబడుతున్న పాము దగ్గర నుంచి పక్కకు జరిపేలా చేశారు. ఆ విధంగా ఒకసారి కాదు పలుమార్లు అలా ఎప్పుడు సేద తీరడానికి వెళ్ళినా ఆ నాగుపాము అనేది నాగమ్మ అనేది అతని వెంట రావడం, ఆ తర్వాత ఇక్కడ ఈ ప్రాంతంలో ఇటుక పని చేస్తున్న సమయంలో వెంబడి రావడం, తన ఒకరోజు స్వప్నంలో సాకారం అయిపోయి నాకు ఇక్కడ ఈ ఆలయంలో ఈ పుట్ట ఉన్న చోట నాకు ఆలయం నిర్మించి ఇవ్వండి, నాకు ఆలయం కట్టు అని చెప్పేసి తనని ఆదేశిస్తే, నాకు సంతానం లేదు, సంతానం కల్పించమ్మా, నేను ఖచ్చితంగా నిన్ను సేవించుకుంటా కొలుచుకుంటా అని చెప్పేసి అని ఆ సందర్భంలో కలలో తాను మొక్కుకున్న సందర్భంలో జరిగినటువంటి ఇది. ఆ తర్వాత తనకు సంతానం కలగడం, అమ్మాయి పుట్టడం, తనకు నాగతులసి అనే పేరుతో పేరును నామకరణం చేసుకొని ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆ అమ్మాయి ఎట్లయితే పెరుగుతూ వచ్చిందో అట్లే ఈ ఆలయం చిన్న స్థానం నుంచి ఇప్పుడు ఇంత దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆలయం దాకా బాగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఇది జరిగిన ఈ ఆలయానికి సంబంధించిన ఇతివృత్తం. ఇప్పటికీ ఇక్కడికి ఎంతోమంది వేలాదిగా లక్షలాదిగా తరలి వస్తుంటారు. ప్రతి సంవత్సరం ఇక్కడికి వేలాదిగా నాగుల పంచమికి తరలి రావడం వస్తుంటుంది. మహారాష్ట్ర, కర్ణాటక, ఇతర జిల్లాల నుంచి కూడా, చాలా జిల్లాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు విశేషంగా తరలి వస్తూ ఉంటారు. వచ్చిన భక్తులందరూ కూడా కోరిన కోరికలు ఇక్కడికి వచ్చి మేము మొక్కుకున్నాము, మొక్కుకోగానే మా సమస్యలు మాకున్నటువంటి కోరికలన్నీ నెరవేరాయని చెప్పేసి ఎంతో సంతోషంగా వారు ఇక్కడికి మళ్ళీ మళ్ళీ వస్తూ ఈ కోరిన కోరికలు తీరుస్తుంది నాగమ్మ తల్లి అని చెప్పేసి వస్తున్నారు. అదే ఇందుకు ఇక్కడ ఇంతమంది రావడానికి విశిష్టతకు ఈరోజు ఈ కోటిపడల సంతాన నాగదేవత ఆలయం ప్రసిద్ధి చెందిందని చెప్పొచ్చు.
గాడిజర్లపల్లి siddipet జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి నాగదేవత గుడి దగ్గర నాగుల పంచమి విశిష్టత ఏంటంటే హిందూ సాంప్రదాయం హిందూ సాంప్రదాయం సంస్కృతి ఎనలేనిది. ఎందుకు అంటే ప్రతి చెట్టును, ప్రతి రాయిని, రప్పను దేవతగా, అంతెందుకు విషం చిమ్మే నాగుపామును కూడా నాగ నాగమ్మ తల్లి అని చెప్పి కొలిచే గొప్ప సంస్కృతి మన హిందూ సంస్కృతి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాన్ని దాన్ని ఉద్దేశించి ఇక్కడ ప్రతి ఏటా శ్రావణ మాసంలో నాగుల పంచమి రోజున తెలంగాణ రాష్ట్రమే కాదు, తెలంగాణ ప్రాంతం నుండే కాకుండా మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వేలాది మంది వేల సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసుకొని కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి భక్తుల ప్రతీతి. కెమెరా పర్సన్ నరేష్తో.